బీజేపీ నాలుగు వందల సీట్లు సాధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సామాజికంగా ఆర్థికంగా ఎదగకుండా రిజర్వేషన్లు తీసివేయాలని సూచిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు జగిల జిల్లా కోరిట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ జీవన్ రెడ్డిని కోరుట్ల మెట్పల్లి ప్రజలు లక్ష అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు బీజేపీ ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు తగిన న్యాయం జరగలేదన్నారు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని రాహుల్ గాంధీ యువత కోరారని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జనాభా ఘన చేయమని రాహుల్ గాంధీ హామీ ఇచ్చినట్లు తెలిపారు జనాభా గణన చేయడానికి బడ్జెట్ కూడా కేటాయించమని రేవంత్ రెడ్డి చెప్పారు దళితులకు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చూస్తుంటే బీజేపీ మాత్రం రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని చూస్తుందన్నారు నా ఊరికి వచ్చి నన్నే పెద్ద ఇస్తావా నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేద్దాని అంటాను రాజ్యాంగాన్ని మార్చుతాయని వేళ నీకు రద్దులే నా మాడను నా ఇష్టం రాజ్యాంగం మార్చే రిజర్వేషన్ రద్దు చేస్తాను ప్రజలు ఓట్లాడు ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలను 阿拉没有困难。啊 విజయవంత మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నారని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలంట ఇదే నా మీ ప్రధానమంత్రి గారు మీ ప్రధానమంత్రి బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్ లో ఏదానికైనా ఆ మీరు నేర్చుకున్నది ఇట్లా మీకు రిజర్వేషన్లు ఇచ్చి మీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే అట్లూరి లక్ష్మణ్ కవంపల్లి సత్యనారాయణ మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులైన దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయినరు బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినరు బలరామ్ నాయక్ గారు కేంద్ర మంత్రి అయిండు సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయింది ఇలా ఉన్న బలంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నా అందుకే నేనన్నా కుదరదు మీరు కుట్రం చేస్తుండ్రు మీ కుతంత్రాలను కొడతామని వాళ్ళ రాజ్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడిన భారతీయ జనతా పార్టీని ప్రశ్నించిన ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు ఎవరైనా ఫిర్యాదు అంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను ఎస్సీలను ఎస్టీలను జాగృతం చేస్తుండు వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు ఆయన నేను గా అరెస్ట్ చేయాలని ఢిల్లీలో కేసు పెట్టిరు నేను అడుగుతున్నాడు నా మిత్రుల్ ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే నాయకులేరా ఈడ మీ ఎంపీ ధర్మపురి అరవిందే బీజేపీ కదా పక్కన బండి సంజయ్ బీజేపీ కదా ఆ పక్కన కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా తెలంగాణలో ఎందుకో కేసు పెట్టలేదు ఎందుకో ఫిర్యాదు చేయలేదంటే ఈడి ఇన్కమ్ ట్యాక్స్ సిపిఐ కాదు ఈ రోజు ఢిల్లీ సమాధి నేను ప్రమాదం ఉన్నది అందుకే అమిత్ షా వస్తున్నారు వారైనా చెప్పాలి ఎందుకు బీసీ జనాభా లెక్కలు కొంత